Welcome to JANACHARITHRA NEWS. Parliament ఎన్నికల సందర్భంగా MNR గార్డెన్స్ లో జరిగిన నల్గొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి గారు, ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి, డిసిసి అధ్యక్షుడు కేతావత్ శంకర్ నాయక్, మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్ తదితర ముఖ్య నాయకులంతా పాల్గొన్నారు.
నిన్న పన్నెండు గంటలు చెప్తే ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకే మన సైనికులు, కాంగ్రెస్ పార్టీ జెండా మోసే సైనికులందరూ తొమ్మిది గంటలకే వచ్చి ఇక్కడ కూర్చున్నందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, మనందరికీ తెలుసు పార్లమెంట్ ఎలక్షన్ లో బూత్ స్థాయి కమ్యూనిటీ సమావేశం ఎక్కడ నిర్వహించరు. కానీ మన ప్రీతమ నాయకులు కష్టపడే వారిని ఎప్పుడు గుర్తుంచుకునే విధంగా కోమటిరెడ్డి వెంకట గారు ఒకటే గుర్తుపెట్టుకుని, జెండా మోసినోడే మన నాయకుడు, జెండా పట్టుడే నా అభిమాని, జెండా మోసినోడే కాంగ్రెస్ పార్టీ వీర సైనికుడు చెబుతూ మనందరికీ సంకల్పం కల్పిస్తూ మనందరికీ మనోధైర్యం కల్పిస్తూ ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, మనం ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ లో యాభై నాలుగు వేల మూడు వందల నలభై రెండు వేల నలభై రెండు వేల మెజార్టీ కాదు మనది, డెబ్బై ఏడు వేల ఏడు వందల మెజార్టీ. మీకు లెక్క చెప్తున్నా ఒకసారి. గత ఎలక్షన్ లో ఇరవై మూడు వేల మూడు వందల ఇరవై మూడు వేల ఏడు వందలతో మనం మైనస్ ఉన్నాం, కానీ యాభై నాలుగు వేల మెజార్టీతో గెలిచాం. ఈ రెండు కలిపితే డెబ్బై ఏడు వేల మెజార్టీ తీసుకొచ్చినామంటే మీరందరే కారణం అని చెప్తున్నా. ఎవరైతే జెండా మోసి బూతుల దగ్గర ఉండి గ్రామాల్లో తిరిగి ప్రతి ఒక్కరికి ఓటు వేయమని చెప్పినా ప్రతి ఒక్కరు మీరే కారణం, దానికి అందరికీ దానికి అందరికీ మీరే కారణం అని చెప్తున్నా. దీనికి ఎలాంటి సంకోచం లేదు. ఎవరైనా చెప్పినా గత పది సంవత్సరాల నుంచి జెండా మోసి జెండా పట్టుకొని రోడ్ల మీద తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకురావాలని మీరైతే ఏదైతే సంకల్పం తీసుకున్నారో ఆ రోజు నుంచి ఈ రోజు పది సంవత్సరాల వరకు జెండా ఎగిరిన దాకా జెండా మోసిన కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాం. ఇప్పుడు మనకు మన లక్ష్యం, మన ప్రియతమ నాయకుడు కోమటిరెడ్డి వెంకట గారు లక్ష మెజార్టీ పెట్టిండు. లక్ష అంటే నా జోక్ కాదనుకుంటున్నాం మనం, కానీ లక్ష ఈజీ రావడానికి రావడానికి మన దమ్ముంది, మన దగ్గర చేత శక్తి ఉంది, మనకి ధైర్యం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి పోయి జన్ ఓటు వేయించే కెపాసిటీ మన దగ్గర ఉందని డెబ్బై ఏడు వేల ఓట్లు వేయించినప్పుడే మన సత్తా ఏందో డిసెంబర్ ముప్పై తారీఖు నాడు తెలిసింది. మళ్ళీ రేపు పదమూడో తారీఖు నాడు ఎలక్షన్లు అనిపించి జూన్ నాలుగో తారీఖు నాడు లక్ష మెజార్టీ తీసుకొచ్చేందుకు మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటకి గిఫ్ట్ ఇద్దామా కదా చెప్పండి. మీరందరూ గిఫ్ట్ ఇస్తేనే చేతులు ఎత్తండి, గిఫ్ట్ ఇవ్వకుంటే వదిలిపెట్టండి. మీ మీద మీకు నమ్మకం ఉంటేనే చేతులు ఎత్తండి. కోమటిరెడ్డి వెంకట గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకట గారి నాయకత్వం. మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎవరి కొరకు చేస్తలే మనం. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా.
సార్ మీటింగ్ స్టార్ట్ చేస్తున్నాం సార్. రాష్ట్ర మాజీ మంత్రివర్యులు కుందూరు జానారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా చప్పట్లతోనే స్వాగతం పలకాల్సిందిగా కార్యకర్తలందరికీ, నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మనకు తెలుసు డెబ్బై ఏడు వేలు తీసుకొచ్చిన వాళ్ళం ఇరవై మూడు వేలు తీసుకొస్తాను సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ గత పార్లమెంట్ ఎలక్షన్ ఒక విషయం చెప్పాలి మీకు. గత పార్లమెంట్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మనకు ఒక చేదు అనుమానం జరిగింది. మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఓడిపోయి తర్వాత భువనగిరి ఎంపీగా పోటీ చేసిండు. మనం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు బొమ్మ పెట్టుకొని ఇరవై మూడు వేల మెజార్టీ తగ్గినా కానీ నాలుగు నెలల్లోనే మళ్ళా ఇరవై వేల మెజార్టీని తీసుకొచ్చినామంటే ఒక మూడు వేల తగ్గినాం. దీనికి అంతటికీ మీరే కారణం. ఆ రోజు ఎంపీ ఎలక్షన్ లో ప్రియతమ నాయకులు ఉత్తమ్ కుమార్ గారు రెండే రెండు సార్లు రావడం జరిగింది. ఒకసారి లక్ష్మీ గార్డెన్ మీటింగ్ పెట్టుకున్నాం, ఒకసారి ఎస్ఆర్ గార్డెన్ మీటింగ్ పెట్టుకున్నాం. ఈ రెండు మీటింగ్లతోనే ఎలక్షన్ చేసాం. ఇంత ఆర్భాటం లేదు, ఇంత హంగామా లేదు ఆ రోజు. అయినా ఇరవై వేల ఓట్లతో మనం ఆ రోజు మెజార్టీ అంటే ఇరవై మూడు వేల నుంచి ఇరవై వేలు తగ్గినాం మనం. బొమ్మ పెట్టుకొని పోయి ఏం వచ్చినా రాకున్నా, ఏం వచ్చిందో మనకు తెలుసు, ఏం రాదో మనకే తెలుసు. ఇక్కడ వాళ్ళందరికీ ఒక బొమ్మ మాత్రమే మన దగ్గర ఉంది, కోమటిరెడ్డి వెంకట సార్ బొమ్మ మాత్రమే. ఆ రోజు ఆ బొమ్మను తీసుకొని పోయి మనం ఇంటింటి పోయి ఓటు అడిగి ఉత్తమ్ కుమార్ గారికి ఇరవై మూడు వేలు ఉన్నదాన్ని ఇరవై వేలు తగ్గించినాం. మనం ఆ రోజు అందరం కష్టపడి అంత మేర తీసుకొస్తే కోమటిరెడ్డి మనం మనమే బూత్లో పోయి మన మనమే ఇంటింటి పోయి వేసి వేసినప్పుడే మన నాయకుడు పేరు వస్తుంది, అది కోమటిరెడ్డి వెంకట గారికి పేరు వస్తుంది, మనందరికీ పేరు వస్తుంది. నల్లగొండ అంటే మన పేరు ఎక్కడ పోయినా మన కోమటిరెడ్డి గారికి గుర్తు వస్తుంది కాబట్టి వారి పేరు మీద నడిపిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు నాకు ఈ సమావేశానికి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ నాతో పాటు కార్యకర్తలు జెండా మోసిన అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ thank you తెలియజేసుకుంటున్నాను. Thank you. ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా, అది నల్గొండ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికే దక్కుతుంది ఈ రాష్ట్రంలో. డబ్బులు లేకుండా ఈరోజు రాజకీయాలు చేసేది. కానీ నల్గొండ ఎంపీపీ అభ్యర్థిగా సుమన్ రెడ్డి ఎంపీపీ గెలిపించిన బాధ్యత దానిలో మొత్తం కోమటిరెడ్డి గారు మొత్తం ఎన్నుకుండి నడిపించిండు అని బొమ్మ పెట్టుకోపోయారు. అంటే మన దగ్గర శక్తి ఉంది, మన దగ్గర ధైర్యం ఉంది, మన దగ్గర ఓటు వేయించే దమ్ము ఉంది, మన ఇంటింటి తిరగలుగుతున్నాం. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఉంది. మన ప్రియతమ నాయకులు నాలుగు నెలలు గెలిచిన తర్వాత నాలుగు నెలల్లో దాదాపు వెయ్యి కోట్లు కాన్స్టిట్యున్సీకి మంజూరు చేయించినట్టే మనందరి గర్వకారణంగా ఆలోచించారు. రాష్ట్రంలో వెయ్యి కోట్లు మామూలు కాదు. వంద కోట్లు ఉంటే కష్టం ఉండే, యాభై కోట్లు పెడితే ఎలా ప్రాజెక్ట్ అయింది పదేళ్ళలో, కానీ వెయ్యి కోట్లు మంజూరు చేసిండు. ఒకటే అంటుంటాడు, నా జీవితంలో ఉన్నంత వరకు నల్లగొండే నా ప్రాణం అంటాడు, నల్లగొండ ఉన్న ఓటర్లే నాకు దేవుళ్ళు అంటాడు, వారే నాకు లైఫ్ ఇచ్చినట్టు, వారిని గుర్తుపెట్టుకునే విధంగా మనం.